Hello everyone, జుట్టు మనము మన హెల్త్ అనేది మెయిన్గా ఫోర్ పిల్లర్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. ఒకటి వచ్చేసి మన న్యూట్రిషన్, మన డైట్, మన ఎక్సర్సైజ్ అండ్ మన స్లీప్. మెయిన్గా ఈ ఫోర్ మీదనే అది డిపెండ్ అయ్యి ఉంటుంది. ఎప్పుడు కూడా మన బాడీకి న్యూట్రిషన్ వాల్యూ ఎంత ఇంపార్టెంటో, డైట్ ఎంత ఇంపార్టెంటో, ఎక్సర్సైజు అదేవిధంగా స్లీప్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. సో మనం కానీ అవి నాలుగు కరెక్ట్ పద్ధతిలో ఉంటే కనుక మనకి మెయిన్గా హెల్త్ ఇష్యూస్ రాకుండా అది కాపాడుతుంది. కానీ మనము ఈ రోజుల్లో ఎంతమంది కరెక్ట్గా sleep minimum six to eight hours నిద్రపోగలుగుతున్నారు? చాలామందికి ల్యాక్ ఆఫ్ స్లీప్ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఏ విధంగా అయితే మన బాడీని, మన డైట్ని ఇవన్నీ కంట్రోల్ చేసుకోగలుగుతున్నామో వాటి కోసం మనము ఏవైతే పచ్చి పచ్చి జ్యూసెస్, పచ్చి పచ్చి ఫ్రూట్స్, తర్వాత ఎవరో చెప్పింది మనం వినేసి సోషల్ మీడియాలోనో, ఏ ఇన్స్టాలోనో, ఏ ఫేస్బుక్లోనో అప్లోడ్ చేస్తూ ఉంటారు. మన బాడీకి డీ డీటాక్స్ అవ్వడం కోసం మనం ఏం చేస్తున్నామంటే జ్యూసెస్, వెజిటబుల్ జ్యూసెస్, వెజిటబుల్ ఇవి ఈ మధ్య కొత్తగా పుట్టుకొచ్చినవి. ముందైతే ఎప్పుడు మనము ఇవి చూసిండం, మన పెద్దల దగ్గర నుంచి కూడా ఇవి మనం చూసిండం అనమాట. వాళ్ళకి ఏం తెలుసు అప్పట్లో అంటే కరెక్ట్ టైం టు టైం వాళ్ళు ఫుడ్ తీసుకోవడం, ప్రాపర్గా seven o'clock eight o'clock పడుకుంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు నిద్రపోవడం, ఇంతే వాళ్ళకి తెలుసు అనమాట. కానీ మనం ఏం చేస్తున్నాం, అది బాడీ డీటాక్స్ కానికుండా గంట గంటకి గంట గంటకి బాడీని డీటాక్స్ చేయడం కోసం లేనిపోని జ్యూసెస్ అన్నీ ఎవరు చెప్పారనేసి తాగేస్తున్నాం. ఎప్పుడు కూడా మన బాడీ డీటాక్స్ అవ్వాలి అంటే మనం ఏం చేయాలి అంటే మెయిన్గా మనకి రెస్ట్ అవసరం. సో ఎలాంటి రెస్ట్ అవసరం? అర్లీగా డిన్నర్ చేసి మినిమం స్లీప్ ఉండాలి. కానీ ఇప్పుడు ఉందా? అట్లీస్ట్ వర్క్ లేకపోయినా కూడా జనాలు ఈ పదకొండు పన్నెండు వరకు ఫోన్లలోనూ, సోషల్ మీడియాలోనూ, ఇలా టీవీల్లోనూ, లేదా సిస్టమ్ దగ్గరనో ఇలా టైంపాస్ చేస్తున్నారు. కానీ ప్రాపర్గా నిద్రపోవడం లేదు. దాని ల్యాక్ వల్లే మన బాడీ ఎప్పుడైతే హీలింగ్ జరిగి హీలింగ్ అనేది జరిగి తర్వాత అది డీటాక్సిఫై చేస్తుందన్నమాట. అలా మన బాడీకి అసలు హీలింగ్ లేనప్పుడు ఇంకా అది ఎలా డీటాక్సిఫై అవుతుంది చెప్పండి? ఖచ్చితంగా హీలింగ్ అనేది బాడీలో జరిగినప్పుడే మనకి బాడీ మంచిగా డీటాక్సిఫై అవుతుంది. దానికి మనకి ఏం అవసరం అంటే ప్రాపర్ స్లీప్ ఉండాలి. ఎలా ఉండాలి? అట్లీస్ట్ మీరు పడుకున్న తర్వాత ఇంకా మీకు పక్కన ఏమున్నా డీప్గా నిద్రపోవాలి. ఇప్పుడు మన బండి ఉంది, వెహికల్ వెళ్తూ ఉంటే అది ఇంజన్ మనకి ఏదైనా రిపేర్ వస్తే రన్నింగ్లో ఉన్నట్టే మనం రిపేర్ చేస్తామా? చేయలేం కదా. ఎప్పుడైతే మనం తీసుకెళ్ళి షెడ్లో ఆపేస్తామో అప్పుడే దాన్ని రిపేర్ చేయగలము. రన్నింగ్లోనే రిపేర్ చేయడానికి అవుతుందా? మన బాడీ కూడా ఇంతే. అది కూడా మనం ఏం చేయాలి, ప్రాపర్ టైంకి ఫుడ్ తీసుకున్న తర్వాత కొద్దిసేపు దానికి మంచిగా రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇస్తేనే అది ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుంటూ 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 మార్నింగ్ అయ్యే లోపల డీటాక్సిఫై అవుతుందన్నమాట. ఏ మిడ్ నైట్లో ట్వెల్వ్కి వన్కి లివరు, ఆ తర్వాత two to three four kidneys, four to six ఆ మధ్యలో వచ్చేసి ఫైవ్ టు సిక్స్ అనుకోండి ఇంటెస్టైన్, ఇవన్నీ డీటాక్సిఫై అవ్వాలి. అయిన తర్వాత అది బయట రావాలి, అది దానంతకు దానిగా బయట రావాలి. అంతేగాని ఒకదానికోసం ఇంకొకటి ఇంకొకటి అని మనం బాడీకి ఇచ్చి దాన్ని పూర్తిగా లేనిపోని హెల్త్ ఇష్యూస్ తెచ్చుకుంటున్నాం. కాబట్టి మనకి మెయిన్గా ఏం అవసరం అంటే మన బాడీకి ఫోర్ పిల్లర్స్తో పాటు మనకి ప్రాపర్ స్లీప్ అనేది చాలా అవసరం. ఎప్పుడు కూడా మినిమం చాలామంది చెప్తుంటారు మాకు ఫోర్ అవర్స్ సరిపోతుంది, ఫైవ్ అవర్స్ సరిపోతుంది అని. అదంతా రాంగ్ అండి. మినిమం ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పడుకోవాలి. ఇంకా అటు లేని వాళ్ళైతే సెవెన్ అవర్స్ పడుకోనే పడుకోవాలి. లేదు మీకు కానీ అలా మీరు పడుకోలేదనుకోండి, దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు ఏది జరగాలన్నా, ఇన్ఫ్లమేషన్ జరగాలన్నా, కొలేజన్ జరగాలన్నా, నిద్రపోయిన మనం నిద్రపోయే టైంలోనే ఇదంతా బాడీ రిపేర్ చేసుకుంటుంది. సో మీరు అట్లా కానీ చేయలేదనుకోండి, దానివల్ల హెల్త్ ఇష్యూసే ఎక్కువ కానీ బాడీ రిపేర్ అవ్వదు. హీలింగ్ చేసుకోవాలి, రిపేరింగ్ కూడా చేసుకోవాలి అదే టైంలో. ఎప్పుడు మనం పడుకున్న టైంలోనే మన బాడీ హీలింగ్ రిపేర్ రెండూ జరుగుతుందన్నమాట. ఏది ఇన్ఫ్లమేషన్ ఉన్నా, కొలేజన్ ప్రాబ్లమ్స్ ఉన్నా. సో నిద్ర లేకపోతే మనకి ఒకటి కరెక్ట్గా ప్రాపర్గా వర్క్ చేయలేము. దీనివల్ల ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయన్నమాట. స్ట్రెస్ ఉంటుంది, మైండ్కి రెస్ట్ దొరకదు, దానివల్ల చికాకుగా ఉంటుంది. ఫుల్ డే అంతా మనము ఎనర్జెటిక్గా ఉండలేము. ఇంకొకటి వచ్చేసి మీరు ఎప్పుడైతే ప్రాపర్ స్లీప్ ఉండదో మనిషి లావ్ అయిపోతారండి. కరెక్ట్ ఫుడ్ ఉండాలి సరే, అదేవిధంగా ప్రాపర్ స్లీప్ ఉండాలి. ఉన్నప్పుడే మన బాడీ బాగా హీలింగ్ రిపేరింగ్ అయ్యి యాక్టివ్గా ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీకు ప్రాపర్ స్లీప్ లేకపోతే మీరు మనుషులు మామూలుగా మనము గాలి కొడితే ఎలా ఉబ్బుతారో అలా ఉబ్బుతారు. మన ఒంట్లో ఏం ఉండదన్నమాట. తర్వాత ఇంకా గాలిలాగా మనం కూడా ఉబ్బడమే. సో దీనివల్ల ఇన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఎప్పుడైతే నిద్ర తక్కువైతుందో అప్పుడు స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల హెయిర్ ఫాల్ కూడా జరుగుతుంది. ఒక్కదాని వల్ల ఒక్క ఒక్కదాని నుంచి అప్పుడు మన కాళ్ళ దగ్గర నుంచి ఎలాగైతే ప్రతి నరంకి హెడ్ వరకు లింక్ ఉంటుందో, ఇది కూడా మనకి ఎలాగైతే నిద్ర ఉండదో అప్పుడు దానివల్ల ఇన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏం చేయాలి అంటే ప్రాపర్గా స్లీప్ ఉండాలి. ప్రాపర్గా స్లీప్ ఉన్నప్పుడే డీటాక్సిఫై అవుతుంది. బయట వాళ్ళు చెప్పినట్టు ఏ డ్రింక్ అంటే ఆ డ్రింక్ ఇవ్వద్దండి. మంచిగా టేక్ కేర్ తీసుకోండి. ప్రాపర్గా సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోవడానికి ట్రై చేస్తే మంచిగా డీటాక్సిఫై అవుతుందన్నమాట.
ఇది మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదే విధంగా ఇంకా ఎన్నో మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయండి. నేను వచ్చి సర్టిఫైడ్ న్యూట్రిషన్ అండ్ డైటీషియన్ని. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.